మెగాస్టార్ చిరంజీవి హీరోగా క్రేజీ డైరెక్టర్ Anil Ravipudi డైరెక్షన్లో వస్తున్న మూవీ మన శంకర వరప్రసాద్ గారు. ఇప్పటికే ఈ మూవీ నుంచి వదిలిన అప్డేట్స్ Tollywood దృష్టి మొత్తం ఈ మూవీ పైనే పడేలా చేశాయి. ఈ డిఫరెంట్ కాంబినేషన్ అనగానే ఆడియన్స్లో భారీ అంచనాలు అయితే ఏర్పడ్డాయి. Chiranjeevi comedy timing, Anil Ravipudi style entertainment కాంబోలు రాబోతున్న ఈ మూవీ నవ్వులతో పాటు ఎమోషన్, ఫ్యామిలీ టచ్ కలిగిన పూర్తి ఎంటర్టైనర్గా వస్తుంది. ఇక రీసెంట్గా ఈ మూవీకి సంబంధించి ఒక ఇంట్రెస్టింగ్ వార్త ఫిలిం నగర్లో హాట్ టాపిక్గా మారింది. అది చెప్పబోయే ముందు మూవీ అప్డేట్స్ మరియు రివ్యూస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సమాచారం ప్రకారం సినిమాలో ఒక స్పెషల్ సాంగ్ ఉంటుందంట. ఆ పాటలో మిల్కీ బ్యూటీ తమన్నా MegaStar తో కలిసి డ్యాన్స్ చేయబోతున్నారని టాక్. ఇక రీసెంట్గా తమన్నా చేసిన స్పెషల్ సాంగ్స్ కావాలయ్యా అలాంటి హిట్ నెంబర్స్ ప్రేక్షకులను ఊపేశారు. ఇప్పుడు అదే ఎమోషన్తో Chiranjeevi తో స్క్రీన్ షేర్ చేయబోతున్నారని తెలుస్తుంది. ఈ స్పెషల్ సాంగ్ కోసం యూనిట్ భారీ సెట్ నిర్మించేందుకు సిద్ధమవుతుందని సమాచారం. Anil Ravipudi ఈ పాటను పూర్తిగా కమర్షియల్ టచ్తో మాస్ ఆడియన్స్ని ఆకట్టుకునేలా డిజైన్ చేస్తున్నారంట. Chiranjeevi energy, Tamannaah glamour, Thaman music కలిస్తే థియేటర్లో పండగ వాతావరణం తప్పదని సినీ వర్గాల్లో టాక్ మొదలైంది. కాకపోతే ఈ స్పెషల్ సాంగ్ పై మూవీ యూనిట్ నుంచి ఇంకా అఫీషియల్ అనౌన్స్ అయితే రాలేదు. Bheems Ceciroleo music అందిస్తున్నారు. వచ్చే సంక్రాంతికి ఈ మూవీని రిలీజ్ చేయనున్నారు. ప్రజెంట్ హైదరాబాద్ లో సాంగ్స్ షూట్ చేస్తున్నట్లు తెలుస్తుంది. ఇకపోతే ఈ మూవీలో విక్టరీ వెంకటేష్ ఒక కీ రోల్ అయితే కనిపించనున్నారు. Chiranjeevi, వెంకటేష్ ఒకే స్క్రీన్ పై కనిపించడంతో ఈ మూవీ కోసం MegaFans and Telugu audience మొత్తం అంతా కూడా చాలా ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. ఇన్ని రోజులు Chiranjeevi వేర్వేరు జనర్స్ లో ట్రై చేశారు. అయితే ఫ్యాన్స్ కోరుకునేది మాత్రం ఆయన signature comedy touch and energy, dance, mass appeal. అలాంటి ఫ్యామిలీ ఎంటర్టైనింగ్ సినిమాతో మన శంకర వరప్రసాద్ గారు వస్తోందని ట్రేడ్ సర్కిల్స్ లో టాక్. మెగాస్టార్ చిరంజీవి మళ్ళీ తన పాత స్టైల్లో నవ్వించే, అలరించే రోల్లో కనిపించబోతున్నారు. ఈ మూవీ ఫ్యామిలీ ఆడియన్స్ తో పాటు క్లాస్ అండ్ మాస్ రెండింటిని ఇంప్రెస్ చేసేలా డిజైన్ అయిందని ఇండస్ట్రీలో వినిపిస్తున్న టాక్. సో ఓవరాల్ గా దీనిపై మీరేమనుకుంటున్నారు? మీ ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి? మూవీ ఎలా ఉండబోతుందని మీరు అనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. అలాగే మూవీ అప్డేట్స్ మరియు రివ్యూస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.